మర్పిందనోయమ్మ మమ్మల్ని పాలించు బంగారు బొమ్మ శ్రీ మురుగులమ్మ తల్లి.
తాతాజీని కేకేసిరా మళ్ళా.
హరిభక్తుడన్ రుద్రుడన్ లింగరాజాక్షుడన్ నట్టి బయలందు ఓంకార శబ్దంబయన్ పుట్టగా నట్టి ఓంకార శబ్దమునందు ఆదిశక్తి ఉత్పన్నమైన కదా.
తాతాజీని కేక ఫోన్ చేసి తర్వాత చేద్దు. తాతాజీ చేయమంటుంటేని.
నట్టి ఆదిశక్తి అండంబు పెట్టగా ఆ అండంబు వృక్కలై ముమ్మూర్తులను ఉత్పన్నమైన కదా. నట్టి ముమ్మూర్తులకు ప్రాణంబునిచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా పేర్లుంచగా నట్టి ముమ్మూర్తులను చూసే శక్తి మోహించమని అడగగా అప్పుడు అర్జునుడి శక్తితో పలుకగా ఇంకా నీ పుత్రులే పుట్టినమ్మ మోహించిన ధర్మమేనా పలుకగా అప్పుడు అర్జున శక్తితో పలుకగా నీ శక్తి నీ యుక్తి నీ చేత పూని ఉన్నట్టి ముక్కండి ప్రసాదించబోయమ్మా, నీ మోహాంతమో నేను తీర్చేదన్. అప్పుడు అర్జునుడి శక్తిని ముక్కండితో భస్మంబు చేయగా మూడు రూపంబలను బొమ్మలను చేసి ప్రాణంబునిచ్చి లక్ష్మీ సరస్వతి పార్వతులుగా పేర్లుంచగా నందు పార్వతీదేవి పీఠము నూటొక పీఠముగా మారగా ఊరుకో పీఠంబు పేరు తగి మాదిరి ఏ పేరుతో వివరిందరో వినదగుదినే లోకాల మాత. కొల్లేటి పెద్దమ్మ కోడూరు గంగమ్మ ముదునూరు ముత్తమ్మ ముదునూరు ముత్తమ్మ నవుడూరు పర్లమ్మ నాగపూర్నార్లమ్మ నాగపూర్నార్లమ్మ కొల్లేటిపురం మందు గుబ్బలా తల్లివే కొల్లేటిపురం మందు గుబ్బలా తల్లివే ఇంపైన బెజవాడ కనక దుర్గాంబవే ఇంపైన బెజవాడ కనక దుర్గాంబవే చక్కని అమలాపురం పట్టణంలో శ్రీ సుబ్బాలమ్మ తల్లివే అమలాపురం పట్టణంలో సుబ్బాలమ్మ తల్లివే వానపల్లి గ్రామంలో పల్లాలమ్మ తల్లివే వానపల్లి గ్రామంలో పల్లాలమ్మ తల్లివే భూమి నీ బండార్లంకలో శ్రీ మురుగులమ్మ తల్లి శ్రీ మురుగులమ్మ తల్లి నీకు ముందు కుంభంబు పోసి నీ జాతర చేద్దరే ఏడాదికి ఒకసారి నిన్ను కొలుతురోయమ్మ. ఏటా పన్నెండు నెలలు మమకాయి ఓ తల్లి. మా ఇరుగు మా పొరుగు మా బంధువర్గం భయన్ పాడియన్ పంటయన్ పశువులన్ శిశువులన్ బాగుగా కాపాడబోయమ్మా. శివుని పట్టపురాణి శంకరి శాంభవి శ్రీ మురుగులమ్మ తల్లి. నమస్తే నమస్తే అమ్మ.